Welcome to CN TV.
భారీ వర్షాలకి చింతపల్లి మండలంలో అన్ని జలాశయాలు నిండుకున్నాయి, వాగులు కూడా పొంగి పొర్లాయి. పంట నష్టం కంటే ఈ ఆస్తి నష్టంలో ముఖ్యంగా 22 గృహాలు కొన్ని పాక్షికంగా, కొన్ని పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ గృహాల్లో ఉన్న అందరికి కూడాను ఈరోజు గౌరవనీయ పిఓ ప్రాజెక్టు అధికారి గారి ఆదేశాల మేరకు వీరందరూ కూడా రైస్ పంపిణీ చేయడం జరిగింది. మొత్తం 22 కుటుంబాలకి, 22 కుటుంబాలు మొత్తం చింతపల్లి మండలం మొత్తం ఉన్నవాళ్ళు ఆయా హ్యాబిటేషన్స్లో అందరూ అక్కడ ఉండే విఆర్ఓ, ఆర్ఐ, తహసీల్దార్ అందరూ కలిసి వెళ్ళి వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఓదార్పు అనేది చేయడం జరిగింది. వీళ్ళ తాలూకా డేటా అంతా కూడా గౌరవనీయ కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. వాళ్ళ యొక్క అకౌంట్స్కే ప్రభుత్వం విపత్తు నిర్వహణ నిధి నుంచి ఎంత ఎలిజిబుల్ ఉందో అంత ఎలిజిబుల్ అమౌంట్ అనేది త్వరలోనే వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. వాళ్ళ అకౌంట్కే పూర్తిగా అది క్రెడిట్ అవుతుంది. అదేవిధంగా ఇంకెవరైనా సహాయార్థులు ఉంటే వారు ఎప్పుడు మాకు కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేస్తాము. ఇప్పటికి 15 రోజులుగా కంట్రోల్ రూమ్ ఉంది. డే అండ్ నైట్ సిబ్బంది ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా ఫోన్ చేయొచ్చు, సహాయం తీసుకోవచ్చు. ఎక్కడ ఎలా అదేవిధంగా ఎక్కడైనా రోడ్లకు కానీ అడ్డుగా చెట్లు పడినా వెంటనే సమాచారం ఇవ్వండి. అదేవిధంగా ఎక్కడైనా రోడ్లకి గండి పడినా సమాచారం ఇవ్వండి. అలాగే ఏదైనా జలాశయానికి కానీ చెరువులకు కానీ గండ్లు పడినా, పంట నీట మునిగినా మాకు సమాచారం ఇవ్వండి. మ్యాక్సిమం డే అండ్ నైట్ గత 15 రోజులుగా సిబ్బంది అంతా కూడా ఫీల్డ్లో అనునిత్యం పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు. ఇంకా ఎక్కడైనా మిస్ అయితే తప్పనిసరిగా సమాచారం ఇవ్వండి. ఈ హెవీ రైన్స్ సమయంలో అంటువ్యాధులు ప్రబలే ఉండే అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు వేడి కాచిన నీటినే ఉపయోగించండి. ముఖ్యంగా పిల్లలు ఎవరిని కూడా ఈ వాగుల వైపు, గెడ్డల వైపు, డ్యాముల వైపు పంపించకండి. ఈ విహార యాత్రలకు కానీ ఎవరు కానీ ఒకవేళ లంబసింగి కానీ ఎవరు కానీ వచ్చినా కూడా ఈ వర్షాలు తగ్గినంత వరకు కూడా వేచి వచ్చిన తర్వాత వర్షం తగ్గిన వెంటనే కొద్ది రోజులు అయిపోయాక ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు అందరూ కూడా వచ్చి ఈ ప్రకృతిని ఆస్వాదిద్దురు. ఈ భారీ వర్షాలు కొద్దిగా ఈ విహారయాత్రలు వాయిదా వేసుకోవాలి.